అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు గత 2 రోజులుగా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ఎక్కడ లేనటువంటి సింపతి, ఎక్కడ లేనటువంటి క్రియేటివిటీ, ఎక్కడ లేనటువంటి మానవత్వం వెల్లువెత్తిపోతుంది. ఎలాగంటారా, మొన్న ఒక వీడియో ఒకటి బయటకు వచ్చింది. గీతాంజలి అనేటటువంటి ఒక అమ్మాయి 5 సార్లు నాకు అమ్మఒడి వచ్చిందని చెప్పి, సో ఇంకేవేవో పథకాలు తీసుకున్నానని చెప్పి చెప్పడం, సో అది వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్పించడం. సో ఏంటంటే కొంత క్యాంపెయినర్ల కింద కొంతమందిని వాడడం మొదలుపెట్టింది వైఎస్ఆర్సీపీ. సో పాపం వాళ్ళకి ఇలా చెప్పమన్నా చెప్పడం తప్ప తెలియదు కదా, చెప్తే వాటి గురించి ప్రతిపక్షాలు స్పందించడమో జరిగింది. కానీ వైఎస్ఆర్సీపీ నాయకుల్లాగా వ్యక్తిగతమైన దాడులకు కానీ, కేసులు పెట్టి హింసించడం కానీ, ఇటువంటి చర్యలకి వేటికి కూడా ఎక్కడా జరగలేదు. ఆ తర్వాత వాస్తవం ఏంటంటే ఆ యువతికి ట్రైన్ యాక్సిడెంట్ జరిగింది. ఆ ట్రైన్ యాక్సిడెంట్ ఏ టైంకి జరిగింది ఏంటి అనేది కూడా అక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఒక ట్రైన్ యాక్సిడెంట్ జరిగితే ఆ ట్రైన్ యాక్సిడెంట్ జరిగిన ఆవిడ్ని పాపం తీసుకొని హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఇక్కడ ఒక తెలుగుదేశం పార్టీ వ్యక్తిగా మాట్లాడేది ఏంటంటే, ప్రాణం ఎవరిదైనా విలువైందే. అక్కడ జరిగిన విషయానికి చాలా బాధపడడం జరుగుతుంది. అది ఎవరికి జరిగినా ఆ బాధ ఉంటుంది. కానీ ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒక 2 రోజులుగా చేస్తున్నటువంటి, అంటే తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేసి తెలుగుదేశం పార్టీని ఒక బూచీగా చూపించి వాళ్ళు చెప్తున్న విషయం చూస్తుంటే ఎందుకు వీళ్ళు ఇంత టార్గెటివ్గా రెస్పాండ్ అవుతున్నారు? అయితే గతంలో కూడా ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు డాక్టర్ సుధాకర్ గారిని చంపినప్పుడు కానీ, తెలుగుదేశం పార్టీ బీసీ నాయకుణ్ణి నడి రోడ్డు మీద గొంతు కోసి జై జగన్ అనకపోతే చంపేస్తామంటే ఆయన ప్రాణం పోయినా సరే జై జగన్ అనకుండా జై చంద్రబాబు అనే ప్రాణాలు విడిచాడు. అలా నడి రోడ్డు మీద చంపి ఒక హంతకుడు, ఒక ఎమ్మెల్సీ, ఒక దళితుడిని చంపి డోర్ డెలివరీ చేసినటువంటి వ్యక్తిని పక్కన పెట్టుకు తిరుగుతున్నటువంటి సాక్షాత్తు ముఖ్యమంత్రి. అంటే ఇవన్నీ ప్రాణాలు కాదంటారా? ప్రాణం ఎవరిదైనా ఒకటే కాబట్టి మేమేమంటున్నామంటే, అప్పుడు లేవని నోర్లు, అప్పుడు లేని మానవత్వం ఒక్కసారిగా ఈ వైఎస్ఆర్ సోషల్ మీడియాకి ఎలా వచ్చింది అని ఆలోచిస్తే, ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని బలమైన కారణాలు, బలమైన అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. అవేంటో చెప్పమంటారా? 2014లో గత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి మరణం ఒక ప్రశ్నార్థకమైనటువంటిది. ఎలా జరిగింది అనేది చూస్తే ఇప్పటి వరకు దానికి సంబంధించినటువంటి ఎటువంటి అనుమానాలకు సంబంధించి తావిచ్చేటటువంటి ఏది కూడా బయటికి రాలేదు. ఆ తర్వాత 2019 ఎన్నికల ముందు వివేకానంద రెడ్డి గారి హత్య, గొడ్డలిపోటు, దానిని సాక్షాత్తు సాక్షి మీడియా సొంత ఛానల్లో గుండెపోటని చిత్రీకరించడం. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి కూతురైనటువంటి సునీత గారు మాట్లాడుతూ ఇప్పుడు నిజాలన్నీ కూడా చెప్తూ రావడం, అది చంద్రబాబు నాయుడు గారి మీద బురద చల్లడం, నారాసుర రక్త చరిత్రని. సునీత గారు వివేకానంద రెడ్డి గారిని చూడడానికి వచ్చే లోపే కార్యక్రమాలు పూర్తి చేయడానికి వీళ్ళు తొందరపడడం, ఆవిడ వస్తుందని తెలిసిన తర్వాత ఆవిడ పోస్ట్ మార్టం రిపోర్ట్ అడిగిన తర్వాత రిపోర్ట్ ఇవ్వడం, అప్పుడు గొడ్డల పోటని ఈ జగన్మోహన్ రెడ్డి చూసినట్టుగా వివరించి చెప్పడం. ఆ తర్వాత కోడికత్తి కేసు, ఇన్ని సంవత్సరాలు కోడికత్తి సీన్ బెయిల్ మీద కూడా బయటికి రాకుండా అడ్డుపడ్డం, అతన్ని ఒక దళితుడిని లోపల అసలు ఏం జరిగిందో ప్రపంచానికి తెలియకుండా దాయడం, ఇటువంటి నాటకాలు, ఇటువంటి దుర్మార్గాలు, ఈ 2019 తర్వాత జరిగినటువంటి హత్యలు, ఈ శవ రాజకీయాలకి పెట్టింది పేరు ఈ వైఎస్ఆర్సిపి, శవాల మీద పేలాలు ఏరుకునేటటువంటి పార్టీ. ఇప్పుడు ఏం చేశారంటే, ఇప్పుడు వస్తున్నటువంటి అనుమానం ఏంటంటే, వీళ్ళు సొంత పార్టీ వాళ్ళు కానీ ఏదైనా చేస్తే వీళ్ళకి ఆనవాయితీయే కాబట్టి దాన్ని కూడా బయటకు వస్తుంది. అపోజిషన్ పార్టీ వాళ్ళని చేయలేరు, చేయరు కూడా. కానీ అమాయకమైనటువంటి వాళ్ళని వీళ్ళ టార్గెట్, వీళ్ళ వ్యూహాత్మకమైన ఆలోచనలు ఒకసారి చూడండి. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించుకోండి. మీరు కూడా వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి వాళ్ళు మిమ్మల్ని కూడా ఆలోచించుకోమని చెప్తున్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఇటువంటి హత్యా రాజకీయాలు లేవు. ఇన్నేళ్ల చరిత్రలో ఇటువంటి దారుణమైన సంఘటనలు ఎప్పుడూ జరగలేదు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. మీరు బాగా ఆలోచించుకోండి. ఇప్పుడు అమాయకమైనటువంటి వ్యక్తుల్ని, సొంత బాబాయిని తండ్రుల్ని బలి తీసుకున్న వ్యక్తులే, హత్యా రాజకీయాలు చేస్తున్నటువంటి వ్యక్తులే, ఈ 5 సంవత్సరాల్లో అనేక ప్రాణాలు బలి తీసుకున్నటువంటి వ్యక్తులే ఈరోజు గీతాంజలి అనేటటువంటి అమాయకురాలి విషయంలో ఇంత విధిగా ఇన్ని సంవత్సరాల్లో ఒక్క హత్యల గురించి కానీ, ఒక్క మానభంగాల విషయం గురించి కానీ, ఒక్క దోపిడీల గురించి కానీ ఈ రకంగా స్పందించినటువంటి social media, YSRCP social media and co ఈ రకంగా స్పందిస్తున్నారంటే దీని వెనక ఉన్నటువంటి వ్యూహం, వీళ్ళు చేసినటువంటి కుట్ర కూడా బహిర్గతమయ్యే విధంగా కనిపిస్తున్నాయి. కొంచెం మెదడు పెట్టి ఆలోచించండి. ఎంత దారుణమైన పరిస్థితిలో గతంలో వివేకానంద రెడ్డి గారి హత్య ఎలా జరిగింది అని బయటికి రావడానికి 5 సంవత్సరాలు పట్టింది, సొంత వాళ్ళు చంపేశారని.
ఏది కోడికత్తి సీన్తో సహా. ఈరోజు పరిస్థితిని చూడండి, అమాయకులైనటువంటి వాళ్ళని బలి తీసుకుంటున్నారు, అమాయకులైనటువంటి వాళ్ళని వాళ్ళ ప్రాణాలు బలి తీసుకుంటున్నారు. వాళ్ళకి ఏం తెలియదు పాపం. వాళ్ళు ఏదో డబ్బులు ఇస్తామంటారు, చెప్తారు, అది బయటికి తెలియకుండా చాలా సీక్రెట్గా ఈ విషయాలన్నీ నడిపిస్తారు. వాళ్ళు ఏదో పాపం ఆ పిచ్చి లో పాపం ఏంటి ఇచ్చింది 4 సంవత్సరాలు అయితే 5 సంవత్సరాల నుంచి తీసుకుంటున్నానని చెప్పడం, ఇల్లు వచ్చిందని చెప్పడం, అది పట్టా కూడా కాదు, వాళ్ళకి రాలేదు పాపం. ఇవన్నీ చెప్పడం, వాళ్ళ జీవితాలను బలి తీసుకోవడం. ఏం జరిగింది ఇక్కడ అసలు? ఏం చేస్తున్నారు వీళ్ళు? ఈవిడ ఆ రైల్వే స్టేషన్కి ఎందుకు వెళ్ళారు? ఏం జరిగింది? విజయవాడ అనేది ఎందుకు వెళ్తున్నారు ఈవిడ? సో ఇవన్నీ కూడా అవి కూడా బయటకు వస్తాయి, కానీ అది రావడానికి, బయటికి రావడానికి కొంత సమయం పడుతుంది. దాన్ని వీళ్ళు అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ మీద దారుణమైన రాజకీయం చేస్తున్నారు. సో ఇలాంటి శవ రాజకీయాలకు పెట్టింది పేరు వీళ్ళు. మీరు మొన్న కూడా ఒకసారి ఆలోచించండి, ఆవిడేదో టిఫిన్ సెంటర్, ఆవిడ హైదరాబాద్లో టిఫిన్ సెంటర్ తీసేస్తే వాళ్ళు ఏదో ఇల్లు ఇచ్చారని ఏదో చెప్తే చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు రేవంత్ రెడ్డితో మాట్లాడించి తీయించేశారని చెప్పేసి ఒక దారుణమైన దిక్కుమాలిన ప్రచారం చేశారు. అది బెడిసి కొట్టింది, మీరు అందరూ చూశారు. సో పాపం ఆవిడ కూడా త్రుటిలో తప్పుకున్నట్టుంది. అలాంటి కోణంలో ఇక్కడ పాపం గీతాంజలి అనే అమ్మాయి బలైపోయింది. కాబట్టి వైఎస్ఆర్సీపీ నాయకులు ఒక్కసారి మీరు కూడా పునరాలోచన చేయండి అమ్మ, మాట్లాడేటప్పుడు కానీ చూసేటప్పుడు కానీ. వీళ్ళకి ఎవ్వరూ అతీతులు కాదు. ఈ జగన్మోహన్ రెడ్డి కానీ ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీ కానీ ఎవ్వరూ ఎక్కువేం కాదు, అందరూ ఒకటే. వీళ్ళ రాజకీయానికి వాళ్ళ అధికార దాహం కోసం ఎవరినైనా బలి తీసుకుంటారు. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించండి. ఒరే YSRCP social media and co, ఈ పులుగు ఇంకా మాట్లాడడం చంద్రబాబు నాయుడు గారు నేర్పినటువంటి సంస్కారం ఉంటుంది కాబట్టి మాట్లాడడం లేదు. కానీ ఆ కొడుకులకు చెప్తున్నాం, ఈ ఈ ఈ చావుకు కూడా మీరు సమాధానం చెప్పాల్సి ఉంటుంది ఖచ్చితంగా. వివేకానంద రెడ్డి గారి చావు దగ్గర నుంచి ఈ 5 సంవత్సరాల్లో జరిగినటువంటి హత్యలకి, ఈ 5 సంవత్సరాల్లో జరిగినటువంటి దారుణాలకి, ఈ చావుతో సహా మీరు మీ నాయకుడు కూడా లెక్క చెప్పాల్సిన రోజులు దగ్గర పడ్డాయి. గుర్తుపెట్టుకోండి. చూసుకుందాం.